అయితే ఈ మధ్య మీరు చూస్తే గవర్నమెంట్ కాళేశ్వరం వాడకుండానే పంట పండింది అని ఒక గోబల్స్ ప్రచారం చేస్తున్నారు కాంగ్రెస్ నాయకులు ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డి పదే పదే గోబల్స్ ప్రచారం చేస్తారు అది కాళేశ్వరం వాడకుండా కాదు మనకు ఈసారి మంచి వర్షాలు పడ్డాయి నార్మల్ రైన్ఫాల్ కంటే లాస్ట్ ఇయర్ ఎక్సెస్ రైన్ఫాల్ ఉంది తెలంగాణలో అందువల్ల వర్షాలు బాగా పడడం వల్ల ఏమైంది ఎస్ఆర్ఎస్పి నుంచి మిడ్ మార్నియర్ కు నీళ్ళు తెచ్చుకున్నాం మిడ్ మార్నిలో పంపు చేసి అన్నపూర్ణ రంగనాయక్ సాగర్ మల్లన్న సాగర్ సాగర్ ఇవన్నీ కూడా నింపిన సార్ సో అన్నపూర్ణ కింద పంట పండింది రంగనాయక్ సాగర్ కింద లక్ష ఎకరాల పంట పండింది మిడ్ మానేర్ కింద డెబ్బై ఎనభై వేల ఎకరాల పంట పండింది కొండపోచమ్మ సాగర్ కింద కూడా పంట పండింది అంటే మరి ఇదంతా కాళేశ్వరంలో భాగం కాదా వర్షాలు బాగా పడ్డాయి కనుక మనం ఇక్కడ మోటార్ లాంచ్ చేయకుండా డైరెక్ట్ ఎస్ఆర్ఎస్పి నుంచి మిడ్ మానేర్కి వచ్చింది సో మిడ్ మానేర్లో మోటార్లు నడిపినామంటే ఇది కాళేశ్వరంలో అంతర్భాగం ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టులో కట్టిన మోటార్లతోనే అన్నపూర్ణకు నీళ్ళు వచ్చినాయి అన్నపూర్లలో పెట్టిన మోటార్లతో రంగనాయక సాగర్ నీళ్ళు వచ్చినాయి రంగనాయక సాగర్ లో మోటార్లు నడిపితే మల్లన్న సాగర్ నీళ్ళు వచ్చినాయి మల్లన్న సాగర్ లో మోటార్ నడిపితే కొండపోచ్చమ్మసాగర్ కు నీళ్ళు వచ్చినాయి ఈ వ్యవస్థ అంతా కూడా పనిచేయడం వల్లనే పంట పండింది మొదటి పంటకు రెండవ పంట ఇక్కడ దుబ్బాక శాసనసభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు వారికి మల్లన్న సాగర్ నుంచి దాదాపు వారి నియోజకవర్గంలో కొన్ని వందల చెరువులు చెక్ డ్యాములు నింపితే అద్భుతమైన పంట పండింది మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి గారు ఉన్నారు ఇదే మల్లన్న సాగర్ నుంచి రామాయణపేట కెనాల్ ద్వారా నీళ్ళు ఇస్తే కొన్ని వేల ఎకరాల్లో దుబ్బాక మెదక్ నియోజకవర్గంలో పంట పండింది కొండపోచమ్మ సాగర్ నుంచి ఇటు యాదగిరిగుట్ట ఆలేరు నియోజకవర్గానికి గజ్వేల్ నియోజకవర్గానికి ఇవాళ నీళ్లు పోయినాయి అంటే గోదావరి నీళ్లు కొండపోచమ్మ నుంచి యాసంగిలో నీళ్లు వదిలింది సుంతాల మహేందర్ రెడ్డి గారు ఉన్నారు అక్కడ కొత్త గెలిచిన ఎమ్మెల్యే పోయి ఆ నీళ్ళ కొబ్బరికాయలు కొట్టుండి ఆ నీళ్లు కొండపోచమ సాగర్ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి కొండపోచమసాగర్ ఇస్ పార్ట్ ఆఫ్ కాళేశ్వరం కాళేశ్వరం నీళ్లు అక్కడికి వచ్చినాయి కనుక అక్కడి నుంచి కెనాల్ ద్వారా ఆలే నియోజకవర్గంలో మన యాసంగి పంటకు నీళ్ళు ఇచ్చినాము సిదిపేట నియోజకవర్గానికి నీళ్ళు ఇచ్చినాము సిరిసిల్ల నియోజకవర్గానికి నీళ్ళు ఇచ్చినము అట్లా కొన్ని లక్షల ఎకరాల్లో కాళేశ్వరం ద్వారా మొన్న పంట పండింది అయితే వీళ్ళేం ప్రచారం చేస్తుండ్రు కాళేశ్వరం వాడకుండానే పంట పండింది అనే దుష్ప్రచారం చేస్తున్నారు ఇవన్నీ కూడా కాళేశ్వరంలో అంతర్భాగం అయితే ఈసారి మనకు ఎల్లంపల్లిలో మంచి నీళ్ళు వచ్చినాయి కడెం నుంచి సో ఎల్లంపల్లి మోటార్లు దో రన్ చేసి ఎల్లంపల్లి ద్వారా కాళేశ్వరం సిస్టమ్ పనిచేసింది మెడ్మానేర్ ద్వారా కాళేశ్వరం సిస్టమ్ పనిచేసింది ఈ రెండు సిస్టమ్లు వాడడం వల్ల ఈసారి బ్రహ్మాండమైనటువంటి పంటలు పండినాయి వేలాది చెరువులు నింపినాం వందలాది చెక్ డ్యాములు నింపినాం నేరుగా కెనాల్స్ ద్వారా కూడా వేలాది ఎకరాలకు లక్షలాది ఎకరాలకు కాళేశ్వరం ద్వారా ఈసారి నీళ్ళు ఇచ్చినాం అయితే దిస్ ఇయర్ ఇస్ ఎ గుడ్ ఇయర్ వర్షాలు బాగబడడం వల్ల మనము మిడ్ ఎల్లంపల్లి నుంచి మాత్రమే కాళేశ్వరం సిస్టమ్ నడుపుకున్నాము దాని ద్వారా పంట పండింది సో ఇప్పటి దాకా జరిగిన ప్రచారం ఏదైతే ఉందో వీళ్ళు రేవంత్ గాని ఉత్తమ్ గారు చేసేది పూర్తిగా కాళేశ్వరం లేకుండా పంట పండింది అనేటువంటిది పూర్తిగా సత్యదూరమైనటువంటిది సో కాళేశ్వరం హ్యాస్ త్రీ సోర్సెస్